మకర రాశి వారు నక్కతోకను తొక్కినట్లే జీవితంలో పట్టిందల్లా బంగారం కానుంది. శుక్రాదిత్య యోగంతో మకర రాశి వారి జీవితంలో కీలక మార్పులు రాబోతున్నాయి. ఊహించని అదృష్టం వీరిని వరించబోతోంది. అలాగే వీరికి ఈ సమయంలో స్త్రీలతో ప్రమాదం పొంచి ఉంది. అయితే ఈ రాశి వారు శుక్ర ఆదిత్య యోగంతో జీవితంలో పొందబోతున్న కీలక మార్పులు ఏమిటి? ఈ సమయంలో వీరికి స్త్రీల వల్ల పొంచి ఉన్న ప్రమాదం ఏమిటి? జీవితంలో ఎటువంటి పరిస్థితులను పొందబోతున్నారు? అదేవిధంగా ఈ రాశి వారు జీవితంలో ఆశించిన ఫలితాలను పొందడానికి చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారు విలక్షణమైన వ్యక్తిత్వంతో ఇతరులను ఆకట్టుకునేలాగే ఉంటారు. అలాగే చేసే పనుల యందు కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అలాగే జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. ముఖ్యంగా వీరు ఏదైనా ఒక పనిని ప్రారంభించాలంటే దానివల్ల జరిగే మంచి చెడుల గురించి ముందే ఆలోచించుకుని అంచనా వేస్తారు. వీరు సున్నిత స్వభావులు. సులభంగా ఇతరుల మాటలకు నొచ్చుకుంటారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో సొంతంగా నిర్ణయాలను తీసుకోలేక సతమతమైపోతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు ఎదుటి వారిని ఆకర్షించే విధంగా మంచి ఆకృతిని కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం వల్ల వీరిని అందరూ ఇష్టపడతారు. అలాగే ఇతరులను హేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. వీరికి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం అంటే ఇష్టం. మీరు చేసే పనిని మాటలతో కాకుండా చేతలతో చేసి చూపిస్తారు. కొన్ని సందర్భాల్లో తమ అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నిస్తారు. అయితే వీరికి ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలబడుతుంది అని చెప్పలేము. ఈ రాశి వారి జీవితంలో ఊహించని రీతిలో కీలక మార్పులు రాబోతున్నాయి. వీరు శుక్ర ఆదిత్య యోగంతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, కుటుంబ, వివాహ, విద్య, ఆర్థిక, ఆరోగ్యపరంగా ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు అనే విషయాల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు పొందనున్నారు. వృత్తిపరంగా చూసుకున్నట్లయితే పనులు మందగించే అవకాశం ఉంది. అలాగే శ్రమకు తగ్గ ఆదాయాన్ని పొందలేకపోతారు. చేతి వృత్తుల వారికి శ్రమ అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఆశించినటువంటి ప్రమోషన్లు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఊహించని రీతిలో స్థాన మార్పులు జరిగే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగపరంగా శ్రమ అధికం కావడంతో పాటుగా పై అధికారుల నుండి ఒత్తిడి కూడా ఉంటుంది. అయితే సహ ఉద్యోగుల యొక్క సహకారం లభిస్తుంది. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి ప్రయత్నాలు మందంగా సాగుతాయి. ఈ రాశి వారికి వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే పెట్టుబడి విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. అయితే అధిక పెట్టుబడి పెట్టే విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో వ్యాపారంలో అనుకోని ఇబ్బందులు కలిగే అవకాశం కూడా ఉంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించేవారు, అలాగే నూతనంగా పెట్టుబడులు పెట్టాలని ప్రయత్నించేవారు అనుభవజ్ఞుల సలహాలను పాటించడం మంచిది. అలాగే వ్యాపార పరంగా పెట్టుబడి కొరకు బంధువుల నుండి, బ్యాంకుల నుండి, సహకార సంస్థల నుండి రుణాలను పొందడానికి చేసే ప్రయత్నాలు అంతగా సఫలం కావు.
గతంలో వ్యాపారపరంగా చేసినటువంటి రుణాల వల్ల కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఎవరైతే విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా విదేశీ అవకాశాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి ప్రయత్నాలు మందంగా సాగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారికి స్త్రీల వల్ల ప్రమాదం పొంచి ఉంది. అంతేకాకుండా ఈ ప్రమాదం ఏమిటి అనే విషయం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ముఖ్యంగా వీరు పనిచేసేటువంటి సంస్థల్లో కానివ్వండి, ఉద్యోగ ప్రదేశంలో కానివ్వండి, లేదా వ్యాపారం చేసే ప్రదేశంలో కానివ్వండి, కొందరు స్త్రీల వల్ల వీరి జీవితంలో ఊహించని పరిణామాలను ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా నూతనంగా పరిచయమైన స్త్రీల వల్ల జీవితంలో ఇబ్బందులు రానున్నాయి. కాబట్టి మీరు పనిచేసేటువంటి సంస్థల్లో లేదా వ్యాపారం చేసే ప్రదేశంలో ఎవరైనా నూతనంగా స్త్రీలు పరిచయం అయితే వారితో జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారు వారి యొక్క మాటల వల్ల ఎక్కువ శాతం స్త్రీలతో లేనిపోని విభేదాలు తెచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో ఈ రాశి వారు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం ద్వారా స్త్రీలతో వచ్చే విభేదాలు తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగులు మీకు పరిచయం ఉన్న అలాగే నూతనంగా పరిచయమైన స్త్రీలతో జాగ్రత్తగా మాట్లాడడం ద్వారా ఉద్యోగపరంగా ఏర్పడే అడ్డంకులను తొలగించుకోవచ్చు. లేదంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మీ ఉద్యోగం పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. వీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు నూతనంగా పరిచయమయ్యే స్త్రీలతోనూ ఈ సమయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. లేదంటే లేనిపోని ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో ఈ రాశి వారు స్త్రీలను గౌరవించాలి. అలాగే వారితో మాట్లాడేటప్పుడు చాలా మర్యాదగా, జాగ్రత్తగా మాట్లాడటం వల్ల ఈ సమస్య నుండి తప్పించుకోగలుగుతారు. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే అనుకూల ఫలితాన్ని పొందనున్నారు. విద్యార్థులు ఆశించినటువంటి ఫలితాలు సాధించగలుగుతారు. అలాగే పోటీ పరీక్షల్లో పాల్గొనే విద్యార్థులకు ఈ సమయం అనుకూల ఫలితాలను ఇవ్వనుంది. అయితే ఈ సమయంలో విద్యార్థులు విందు, వినోదభరిత కార్యక్రమాలు, సోషల్ మీడియా వంటి వాటిపై ఆసక్తిని పెంచుకునే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి విద్యార్థులను వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు జాగ్రత్తగా గమనించడం మంచిది. రాజకీయ నాయకులకు, కళాకారులకు, క్రీడాకారులకు ఈ సమయంలో ఆశించిన ఫలితాలు లభిస్తాయి. రాజకీయ నాయకులకు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు రానున్నాయి. ముఖ్యంగా కళాకారులు ఎన్నో నూతన అవకాశాలను పొందనున్నారు. క్రీడాకారులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ విజయం బాటగా పయనిస్తారు. ఈ రాశి వారికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే వీరికి వీరి కుటుంబ సభ్యులకి మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే కుటుంబంలో ఆహ్లాదకర వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలని పొందనున్నారు. అయితే ఈ సమయంలో కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అంతగా కలిసిరావు. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారికి ప్రయత్నాలు మందంగా సాగుతాయి. ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. వీరికి వీరి జీవిత భాగస్వామికి చిన్నపాటి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇతర వ్యక్తుల ప్రమేయంతో వీరి మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ మీ అభిప్రాయాన్ని పంచుకోవడం ద్వారా మీ మధ్య బంధాన్ని బలపరుచుకోవచ్చు. వీరు సంతానపరంగా శుభ ఫలితాలను పొందనున్నారు. ఈ రాశి వారు ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు పొందనున్నారు. వీరికి ఆదాయం సక్రమంగా ఉన్నప్పటికీ ఖర్చు అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా వీరు అధికంగా ఖర్చు చేసే అవకాశం ఉంది. అలాగే ప్రయాణాల కారణంగా కూడా వీరికి ఖర్చు అధికమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వారు కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే ఆర్థికంగా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బంది ఉండదు. కానీ ఈ సమయంలో వీరికి నాడీ సంబంధ వ్యాధులు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కుటుంబ సభ్యులకు ఆరోగ్య విషయంలో, ముఖ్యంగా తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాయామం చేయడం, సరైన సమయానికి నిద్రపోవడం, ఆహార నియమాలను పాటించడం, పౌష్టికాహారాన్ని తీసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈ రాశి వారు జీవితంలో ఉత్తమ ఫలితాలను పొందడానికి చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే మీరు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. ప్రతినిత్యం సూర్య నమస్కారాలు చేయాలి. ఈ రాశి వారు కాలభైరవాష్టకాన్ని పఠించడం ద్వారా జీవితంలో ఉత్తమ ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారు జీవితంలో ఆశించిన ఫలితాలను పొందడానికి పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే మీరు శని, రాహు, కుజ గ్రహాలకు శాంతి పూజలను నిర్వహించుకోవాలి. పేదవారికి, బ్రాహ్మణులకు అన్నదానం, వస్త్రదానం చేయాలి. వీరు జన్మ నక్షత్రం సమయాన మట్టి పాత్రల్లో నీటిని తీసుకుని రావి చెట్టుకు 21 ప్రదక్షిణలు చేసి ఆ నీటిని రావి చెట్టుకు పోయాలి. అలాగే గోమాతకు కందులను, శనగలను తినిపించాలి. సోమవారం రోజున శివునికి రుద్రాభిషేకం చేయించుకుని బిల్వదళాలను సమర్పించాలి. ఈ విధమైన పరిహారాలను పాటించడం ద్వారా వీరు జీవితంలో ఆశించిన ఫలితాలను పొందగలుగుతారు. సో చూశారు కదండి, శుక్ర ఆదిత్య యోగంతో ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి కీలక మార్పులు రాబోతున్నాయి, అలాగే వీరికి స్త్రీల వల్ల ఎటువంటి ప్రమాదం పొంచి ఉంది అనే విషయాలతో పాటుగా వీరి జీవితంలో ఆశించిన ఫలితాలను పొందడానికి చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మకర రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.